ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమవందనాలు. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం కొన్ని మాటలు చూసుకుందాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం కొన్ని మాటలను చూసుకొని మనం ఈ ఉదయకాలంలో ముందుకు సాగుదాం. మెట్టుకు నెహెమ్యా గ్రంథపు ధ్యానాన్ని మనము చేస్తూ ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి దాన్ని కొనసాగిస్తూ వస్తూ ఉన్నాం. దేవుడు మనకు అత్యద్భుతముగా ఆ వాక్యములను నేర్పిస్తూ వస్తూ ఉన్నాడు. ప్రతి గ్రంథముందును ప్రతి మాట ఎందును మనకు దేవుడు సహాయం చేస్తూ దేవుడు కనికరిస్తూ ఉన్నాడు. అందును బట్టి దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మిట్టుకు మన ఈ ఉదయకాలం ముందు నెహెమ్యా గ్రంథంలో నుండి కొన్ని మాటలను మనం చూసుకుందాం.